హలో, నమస్తే అండి. యూట్యూబ్ ప్రేక్షకులకు శ్రీఅబయాంజనేయ ఆర్ట్ ప్రొడక్షన్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ మా నమస్కారాలు. ఇక్కడ మీరు రామకృష్ణపూర్ దగ్గర గణేష్ టెంపుల్ ఆలయం ఉన్నదండి. ఇగో ఇక్కడ మీకు ఇక్కడ ఉన్నటువంటి గుళ్ళను చూపిస్తున్నాను. మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా యొక్క రామకృష్ణపూర్ శ్రీ గణేష్ టెంపుల్ చూడాలనుకుంటే ఇగో మన వీడియో ద్వారా మీరు చూడవచ్చండి. ఇగో మీకు ఎదురుగా కనబడుతున్నది శ్రీ అభయాంజనేయ స్వామి devalayam. ఇగో పక్క పొంటి వినాయకుని గుడి మరియు ఇక్కడ 4 గుళ్ళు ఉన్నాయండి. దీనిలో మనకు అభయాంజనేయ స్వామి, గణపతి ఆలయము మరియు అయ్యప్ప స్వామి గుడి ఉన్నదండి. ఇక్కడ మీరు చూడండి, గజస్తంభం ఉన్నది. ఇది మన గణేష్ టెంపుల్ అంటారు దీన్ని. అందుకే దీనికి ప్రాధాన్యత ఎక్కువ ఉన్నదండి. ఎందుకంటే అన్ని దేవతల కంటే గణపతి దేవుడు చాలా తొలి పూజలు అందుకునే గురువు కాబట్టి ఆయనకు ఇక్కడ ప్రత్యేకంగా గణేష్ టెంపుల్ అని నిర్మాణం జరిగింది. ఇగో అదేవిధంగా ఇక్కడ అయ్యప్ప స్వామి ఆలయం కూడా కనిపిస్తున్నది. మన రామకృష్ణపూర్ బీజోన్ రాజీవ్ చౌక్ దగ్గర ఉంటుంది. ఇది మనకు రామకృష్ణపూర్ ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి గుళ్ళు అండి. వీటికి ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు చేస్తారు. చాలా చాలా రకాల పూజలు ఇక్కడ జరుగుతుంటాయి. చాలామంది భక్తులు ఈ గుళ్ళను సందర్శించుకుంటారు. ప్రతి నిత్యం కూడా అయ్యప్ప స్వాములు రకరకాల భక్తులు ఇక్కడ రకరకాల పూజలు చేస్తుంటారు. కాబట్టి ఈ యొక్క గుళ్ళను చూసి మీరు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతున్నాము. అందరికి కూడా మా ధన్యవాదాలు. ఇదొక ప్రత్యేకత గణేష్ టెంపుల్ అండి. Thanks for watching video.